తగ్గించాలి పెంచిన గ్యాస్ ధరలను వెంటనే, తగ్గించాలి పెంచిన గ్యాస్ ధరలను వెంటనే, తగ్గించాలి పెంచిన గ్యాస్ ధరలను వెంటనే. చేయాలి. పెట్రోల్ డీజిల్ తగ్గింపుపై కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే తగ్గించాలి. పెంచిన వంట గ్యాస్ ధరను వెంటనే తగ్గించాలి. తగ్గించాలి పెంచిన గ్యాస్ ధరలను వెంటనే, తగ్గించాలి పెంచిన గ్యాస్ ధరలను వెంటనే, తగ్గించాలి పెంచిన గ్యాస్ ధరలను వెంటనే. సిగ్గో సిగ్గో గ్యాస్ ధరలు పెంచి ప్రజల మీద భారాలు వేయడం, సిగ్గో సిగ్గో గ్యాస్ ధరలు పెంచి ప్రజల మీద భారాలు వేయడం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి సిపిఎం.
పెరిగే ధరలకి హద్దు లేదు, పెరిగే ధరలకి హద్దే లేదు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్.
కేంద్రంలో మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రెండు కలిసి ఈరోజు ప్రజల మీద భారాలు వేసేదానికి సిద్ధపడ్డారు. మేము అధికారంలోకి వస్తే అన్ని ధరలు తగ్గిస్తాం, ప్రజలకు అందుబాటులో ఉంటామని చెప్పినటువంటి ప్రభుత్వాలు ఈరోజు ప్రజల మీద ఏదైతే కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం పట్టణ సంస్కరణల పేరుతో ఒక పక్క, విద్యుత్ సంస్కరణల పేరుతో ఒక పక్క, ఈరోజు బ్యారెలు ధర తగ్గినా కానీ ఈరోజు గ్యాస్ ధరలు పెంచడం యాభై రూపాయలు అనేటువంటి ఈరోజు మనం చూస్తున్నాం. గ్యాస్ ధరే కాదు, దీని మీద ఉండేటువంటి గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలు ఈరోజు ఏదైతే పట్టణ సంస్కరణలో భాగంగా ఆస్తి పన్నును ఈ రాష్ట్ర ప్రభుత్వం పదిహేను పర్సెంట్ ప్రతి సంవత్సరం పెంచుతూ ఆస్తి పన్నులు, ఇంటి పన్నులు పెరగటం, కుళాయిల పన్నులు పెరగటం, ఏ భారాలు ఒక పక్క పడుతుంటే ఓ పక్క విద్యుత్ సంస్కరణల పేరుతో కరెంటు బిల్లులు విపరీతంగా పెరుగుతుంటే, నిత్యావసర ధరలు పెరుగుతుంటే, ఈ ప్రభుత్వాలు ఏదైతే మేనిఫెస్టోలో మేము ధరలు తగ్గించం అనేటువంటి మాట చెప్పిందో ఈ మోడీ ప్రభుత్వం కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈరోజు దానికి భిన్నంగా వ్యవహరిస్తున్నారు. అందువల్ల ఈ ధరలు తగ్గేదాకా సిపిఎం పార్టీ ఆందోళన చేస్తుంది. అందువల్ల ప్రజలందరినీ కలుపుకొని ఈ ఏదైతే పెంచారో గ్యాస్ ధరలు వెంటనే దాన్ని రద్దు చేయాలనేటువంటి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ధరలన్నీ అదుపు చేస్తామని రకరకాల భారాల పేరుతో బాదుడే బాదుడు వీరబాదుడు వైసీపీ ప్రభుత్వం ఈ విధంగా చేస్తా ఉన్నారని అనేక రకాలైనటువంటి మాటలు చెప్పారు.
పెట్రోల్ డీజిల్ ధరలు కర్ణాటకలో మన రాష్ట్రం కన్నా పది రూపాయలు తక్కువ, తమిళనాడులో ఐదు రూపాయలు తక్కువ, కేరళలో ఐదు రూపాయలు తక్కువ, పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రంలో రెండు రూపాయలు తక్కువ. ఈరోజు కరెంటు ఛార్జీలు, ట్రూ అప్ ఛార్జీల పేరుతో, ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో భారీ ఎత్తున భారాలు మోపుతా ఉన్నారు. నిత్యావసర సరుకుల ధరలు పెంచారు, ఆస్తి పన్ను పెంచారు. ఈరోజు అనేక యూజర్ ఛార్జీల పేరుతో భారాలు మోపుతా ఉన్నారు. ప్రతి వస్తువు, ప్రతి సేవ ఈరోజు సామాన్య మధ్యతరగతి ప్రజలు పొందాలన్నా, కొనుగోలు చేయాలన్నా వారికి వచ్చేటటువంటి జీతాలతో, వేతనాలతో కుటుంబ అవసరాలు తీరక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఈరోజు మరలా గ్యాస్ ధర అదనంగా యాభై రూపాయలు పెంచడం అనేది తీవ్రమైనటువంటి భారం. తక్షణమే ఈ కూటమి ప్రభుత్వం యాభై రూపాయలకు సంబంధించిన గ్యాస్ ధరని వెంటనే రద్దు చేయాలి. అదేవిధంగా పెట్రోల్ డీజిల్ ధరల మీద ఏదైతే వాగ్దానం చేసిందో మీ మేనిఫెస్టో ఒకసారి చదవమని కోరుతున్నాం. ఈ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్రోల్ డీజిల్ ధరలు భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఉన్నాయి, మేము అధికారంలోకి వస్తే తగ్గిస్తా ఉన్నారు. కానీ ఈరోజు అవి ఏమీ చేయకుండా చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనే విధంగా ఆచరణలో విధానాలు పాటిస్తా ఉన్నారు. తక్షణమే వాటిని తగ్గించాలా, ప్రజల మీద భారాలు వేసేటటువంటి చర్యలు విడనాడాలి అని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పేద సామాన్య మధ్యతరగతి ప్రజలపైన ఎడాపెడా భారాలు మోపుతుంది. ధరలు పెరగడం తప్ప ధరలను తగ్గించడంలో కానీ అదుపు చేయడంలో కానీ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని ఈరోజు సిపిఎం పార్టీగా మేము తెలియజేస్తున్నాం. సూపర్ సిక్స్ లో భాగంగా మహిళలకు ఉచిత సిలిండర్లు ఇస్తామన్నారు. ఉచిత సిలిండర్ జాడ ఎక్కడా కనబడట్లేదు. ఈ రోజు గ్యాస్ సిలిండర్ మీద ఒక్కసారిగా యాభై రూపాయలు సిలిండర్ ధర పెంచడం జరిగింది. ఈ యొక్క సిలిండర్ ధర పెంచిన దాని మీద ఒక గ్యాస్ మీదే కాదు, దీని వలన ఏంటంటే పరోక్షంగా అనేక వస్తువుల మీద భారాలు పడే పరిస్థితి ఉంటుంది. చిన్న చిన్న టిఫిన్ అంగళ్ళు కానీ హోటల్స్ కానీ ఇవన్నీ కూడా ఇప్పటికే అధిక ధరల వల్ల దెబ్బతింటున్నాయి. ఇది సరైనటువంటిది కాదు. ఏదైతే కేంద్రంలో బీజేపీ బీజేపీ చెప్తుందో దానికి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం డూడు బసవలాగా తల ఊపుతుంది. ఇది సరైనటువంటిది కాదని ధరలను అదుపు చేయాలి, పెంచినటువంటి యాభై రూపాయల సిలిండర్ ధరను వెంటనే తగ్గించాలని, లేని పక్షంలో సిపిఎం పార్టీగా ప్రజలను కూడగట్టుకొని పోరాటాలను ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.
నిత్యావసర వస్తువుల యొక్క ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. కేంద్రంలో అధికారంలోకి వచ్చేటువంటి మోడీ గారి నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం ఉన్న పళంగా గ్యాస్ సిలిండర్ పైన యాభై రూపాయలు, అలాగే పెట్రోలు డీజిల్ ధరల పైన ఒక లీటర్కి రెండు రూపాయలు చొప్పున పెంచారు.
ఇది పూర్తిగా ప్రజా వ్యతిరేక చర్య. ఒకవైపున అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు పడిపోయినా కానీ పడిపోయిన రేట్లకు అనుగుణంగా మనకి పెట్రోల్ కానీ, గ్యాస్ కానీ, డీజిల్ కానీ ధరలు తగ్గించాల్సింది పోయేసి పెంచడం అనేది పూర్తిగా ప్రజా వ్యతిరేక చర్య. ఈ చర్యని సిపిఎం పార్టీగా మేము ఖండిస్తా ఉన్నాం. తక్షణమే పెంచిన ఛార్జీలని తగ్గించాలని డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా చేయని పక్షంలో ఈ యొక్క ఆందోళన మరింత ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఇతర వస్తువులు కానీ భారీగా పెంచి ప్రజలపైన విపరీతమైనటువంటి భారాలను మోపింది. కాబట్టి ప్రజలందరినీ కూడా కూడగట్టుకొని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి ప్రజల యొక్క భారాలు తగ్గించేంత వరకు మేము ముందుండి పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.